ఏ చోట ఉన్నా ఏ నోట విన్నా, ఏ చోట ఉన్నా ఏ నోట విన్నా, శ్రీ సాయి చరితం చిదానంద భరితం, చిదానంద భరితం, చిదానంద భరితం, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, జ్ఞానకాంతి దీపం, సాయి భవ్యనామం, సర్వపుణ్యధామం, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం.
సాయిరాం. గాంధీ చౌక్ వరప్రదాత షిరిడి సాయి మందిరం. ఈ ఆషాఢమాసం ఈ 15వ గురు పౌర్ణమి వేడుకలు ఈ నెల 30వ తారీఖు నుంచి ప్రారంభించి 10వ తారీఖు పౌర్ణమితో ముగుస్తుంది. ఈ 11 రోజులు మాలాధారణ జరుగుతుంది మన మందిరంలో. ప్రతిరోజు మాలాధారణ చేసుకున్న వాళ్ళకి ఉదయం, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారం. అలాగే 11 రోజుల్లో ఎంతో ప్రముఖులచే ప్రసంగాలు, ఊరేగింపులు, సత్యనారాయణ బాబావారి వ్రతాలు, అలాగే లాస్ట్ రోజు 15,000 మందికి అన్నదానం, ఇలా వివిధ రకాలైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ 11 రోజులు ఎంతో దేదీప్యమానంగా మన మందిరంలో ఉత్సవాలు జరుగుతుంటాయి. కావున భక్తులందరూ సహకరించి ఈ అన్ని కార్యక్రమాలు పాల్గొని జయప్రదం చేయగలని కోరుతూ సెలవు తీసుకుంటాం.